శ్రీ మారమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ మునిరాజు గారు. మీరు ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతున్నారా? ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, మానసిక సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చూపిస్తారు గురూజీ మునిరాజు గారు. సంప్రదించవలసిన సెల్ నంబర్ 9666828223.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేస్తూ ఉండండి. సో ఈ రోజు వీడియో కూడా మీ అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియోతో వచ్చేసాను. I hope మీకు ఈ వీడియో నచ్చిందంటే మాత్రం ఖచ్చితంగా వీడియోకి లైక్ ఇచ్చేసేయండి. కొత్తగా వాచ్ చేస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. అంటే మిమ్మల్ని అంటే చాలామంది రిలేషన్లో ఉంటున్నప్పుడు సడన్గా గర్ల్ ఫ్రెండ్ అవాయిడ్ చేయడం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. బట్ నిన్ను వద్దనుకున్న అమ్మాయి, నిన్ను వదిలించుకోవాలనుకునే అమ్మాయి, నిన్ను విడిచిపెట్టాలి అని డిసైడ్ అయిన అమ్మాయి ఎలా బిహేవ్ చేస్తుంది, ఎలాంటి సింటమ్స్ ఇస్తుంది అనేది క్లియర్గా ఈరోజు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఈ వీడియో నచ్చితే మళ్ళీ చెప్తున్నాను, లైక్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. సో నిన్ను వదిలించుకోవాలి అనుకునే అమ్మాయి ఇచ్చే సిగ్నల్స్లో ఫస్ట్ వన్ ఏంటి అంటే వాళ్ళ మాట తీరు అనమాట. సో అంటే ఎక్కువగా ఎక్కడ తెలిసిపోతూ ఉంటుందంటే వాళ్ళు మాట్లాడే విధానంలో తెలిసిపోతుంది. ఎందుకంటే ఇంతకుముందు ఉన్న బిహేవియర్, మాట తీరు అనేది ఇప్పుడు ఉండట్లేదు అనేది మీకు ఒక క్లారిటీ వస్తుందన్నమాట. ఒక డౌట్ కూడా ఫామ్ అయిపోయే ఉంటుంది మీకు. ఎందుకు తను ఇంతకు ముందు చాలా కేర్ అండ్ రెస్పెక్ట్గా మాట్లాడే తను ఇప్పుడు ఎందుకు ఇంత కేర్లెస్గా బిహేవ్ చేస్తుంది, ఎందుకు తను ఇలా మాట్లాడుతుంది, ఎందుకు ఇలా గొడవ అయిపోతుంది, ఇట్లాంటివన్నీ మీకు డౌట్స్ వస్తున్నాయా? I think వాళ్ళు మిమ్మల్ని వద్దనుకుంటున్నారు, వదిలేయాలని డిసైడ్ అవుతున్నారంటే. ఎందుకంటే కొంతమంది గర్ల్స్ ఏది కూడాను డైరెక్ట్గా చెప్పరు అనమాట. బట్ డైరెక్ట్గా చెప్పకపోయినా కూడాను వాళ్ళ పద్ధతి ఏమైతే ఉంటుందో, బిహేవియర్ ఏదైతే ఉంటుందో దాని ద్వారా ఈజీగా అవతల వాళ్ళకి అర్థమైపోతుంది అనమాట. అంటే ప్రతిదీ మీ అంటే మిమ్మల్ని బ్లేమ్ చేయడం కావచ్చు, లేదా మీతో గొడవ పెట్టుకోవటం కావచ్చు ప్రతిసారి, అండ్ మీదే నెగిటివ్ అని చూపించడం కావచ్చు, అండ్ ఇలా కేర్లెస్గా బిహేవ్ చేస్తూ ఉండటం కావచ్చు, మీకు ఏమాత్రం రెస్పెక్ట్ లేకుండా మాట్లాడటం కావచ్చు, ఇలా కంటిన్యూస్గా జరుగుతుంది అంటే ఖచ్చితంగా తను ఫిక్స్ అయిందనమాట, మిమ్మల్ని వదిలేసుకోవాలి, మీకు దూరంగా ఉండాలి అని. సెకండ్ వన్ వచ్చేసి మీకు అస్సలు టైం ఇవ్వరు అనమాట. ఇంతకుముందు మీతో గంటలు గంటలు మాట్లాడిన వాళ్ళు ఇప్పుడు జస్ట్ ఒక 5 minutes మాట్లాడటానికి కూడా ఇష్టం చూపించట్లేదు అంటే ఖచ్చితంగా మిమ్మల్ని వదిలేయాలని అనుకుంటున్నారు. సో మీకు అర్థమవుతుంది ఎందుకు ఇంతకు ముందు రోజుల్లో ఎంత టైం మాట్లాడుకునే వాళ్ళం, ఎంత టైం స్పెండ్ చేసేవాళ్ళం, బట్ ఇప్పుడు కొంచెం టైం నాతో స్పెండ్ చేయడానికి కూడా తనకి ఇష్టం కలగట్లేదు, ఎందుకు ఇలా అని మీరే ఒక ఆలోచనలోకి వెళ్ళిపోయే ఉంటారు. బట్ మీకు అలాంటి ఆలోచన వచ్చింది అన్న వాళ్ళు ఏమాత్రం మీకు టైం ఇవ్వట్లేదు అన్నా కూడాను సో వాళ్ళు మీతో బ్రేక్ తీసుకోవాలి అనుకుంటున్నారు అనేది క్లియర్గా మీకు అర్థమైపోవాలి ఇక్కడ. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మీరు ఎంత ఇష్టం చూపించినా, మీరు ఎంత దగ్గర అవ్వాలని తాపత్రయపడినా కూడాను వాళ్ళు ప్రతి దానికి విసుక్కుంటూ ఉంటారనమాట మిమ్మల్ని. ఎందుకు చిరాకు తెప్పిస్తున్నావు, ఎందుకు నన్ను విసిగిస్తున్నావు, ఎందుకు నన్ను టార్చర్ చేస్తున్నావు, ఇట్లాంటి వర్డ్స్ యూజ్ చేస్తూ ఉంటారనమాట. సో ఇలాంటి మాటలు వాళ్ళ నోటి నుంచి వస్తున్నాయా?
వాళ్ళ మాటల్లో కానీ వాళ్ళు పెట్టే మెసేజెస్లో కానీ ఇవే మాటలు సేమ్ వస్తున్నాయి రిపీటెడ్గా అంటే ఖచ్చితంగా వాళ్ళు మీతో ఉండటానికి ఇష్టం చూపించట్లేదు. I think మిమ్మల్ని అవాయిడ్ చేయాలని చూస్తున్నారు అనమాట. అవతల అమ్మాయి సైడ్ రీజన్ ఏదైనా అవ్వచ్చు, పర్సనల్ రీజన్స్ అవ్వచ్చు, ఇంకేమైనా రీజన్స్ అవ్వచ్చు, బట్ ఓవరాల్గా మిమ్మల్ని వద్దు అని డిసైడ్ అయిన వాళ్ళు ఇలానే బిహేవ్ చేస్తారనమాట. కొంతమంది అబ్బాయిలు చెప్తూ ఉంటారు, సో నా గర్ల్ ఫ్రెండ్ ఆన్లైన్లోనే ఉంటుంది ఎప్పుడు, బట్ నాకు రెస్పాండ్ అవ్వదు సరిగ్గా మాట్లాడుతూ అని చెప్తూ ఉంటారు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మీరు ఎంత ఇష్టం చూపించినా, మీరు ఎంత దగ్గర అవ్వాలని తాపత్రయపడినా కూడాను వాళ్ళు ప్రతి దానికి విసుక్కుంటూ ఉంటారనమాట మిమ్మల్ని. ఎందుకు చిరాకు తెప్పిస్తున్నావు, ఎందుకు నన్ను విసిగిస్తున్నావు, ఎందుకు నన్ను టార్చర్ చేస్తున్నావు, ఇట్లాంటి వర్డ్స్ యూజ్ చేస్తూ ఉంటారనమాట. సో ఇలాంటి మాటలు వాళ్ళ నోటి నుంచి వస్తున్నాయా, వాళ్ళ మాటల్లో కానీ వాళ్ళు పెట్టే మెసేజెస్లో కానీ ఇవే మాటలు సేమ్ వస్తున్నాయి రిపీటెడ్గా అంటే ఖచ్చితంగా వాళ్ళు మీతో ఉండటానికి ఇష్టం చూపించట్లేదు. I think మిమ్మల్ని అవాయిడ్ చేయాలని చూస్తున్నారు అనమాట. అవతల అమ్మాయి సైడ్ రీజన్ ఏదైనా అవ్వచ్చు, పర్సనల్ రీజన్స్ అవ్వచ్చు, ఇంకేమైనా రీజన్స్ అవ్వచ్చు, బట్ ఓవరాల్గా మిమ్మల్ని వద్దు అని డిసైడ్ అయిన వాళ్ళు ఇలానే బిహేవ్ చేస్తారనమాట. కొంతమంది అబ్బాయిలు చెప్తూ ఉంటారు, సో నా గర్ల్ ఫ్రెండ్ ఆన్లైన్లోనే ఉంటుంది ఎప్పుడు, బట్ నాకు రెస్పాండ్ అవ్వదు సరిగ్గా మాట్లాడుతూ అని చెప్తూ ఉంటారు. బట్ వాళ్ళు అంటే మీరు పెట్టే టెక్స్ట్ ఏదైతే ఉంటుందో వాళ్ళు చూస్తారు, చదువుతారు, బట్ రిప్లై ఇవ్వరు అనమాట. అండ్ దాంతోపాటుగా వాళ్ళు వేరే వాళ్ళతో బిజీగా ఉండి ఉంటారు, చాటింగ్లో కావచ్చు, కాల్స్లో కావచ్చు, బట్ మీకు రెస్పాండ్ అవ్వట్లేదు సరిగ్గా, బట్ ఎప్పుడు 24 అవర్స్ ఆన్లైన్లోనే ఉంటారు కానీ నన్ను పట్టించుకోవట్లేదు అని కూడా కొంతమంది చెప్తూ ఉంటారు కామన్గా. ఎగ్జాక్ట్లీ అలా జరుగుతుంది అంటే మీ పైన వాళ్ళకి ఇష్టం తగ్గిపోయింది అనమాట. సో అంత ఇంట్రెస్ట్గా లేరు మీ పైన వాళ్ళు. సో అందువల్లే అలా బిహేవ్ చేస్తూ ఉంటారు. నిజంగా మీరు అంటే ఇష్టం ప్రాణం ఉన్న వాళ్ళు ఎప్పుడు అలా బిహేవ్ చేయరు అనమాట. I think ఇంకా వెయిట్ చేస్తూ ఉంటారు, మీ దగ్గర నుంచి కాల్ ఎప్పుడు వస్తుంది, టెక్స్ట్ ఎప్పుడు వస్తుంది అని చాలా వెయిట్ చేస్తూ ఉంటారు. బట్ ఇలా మీరు మెసేజెస్ చేసినా కాల్స్ చేసినా కూడా వాళ్ళు ఏమాత్రం రియాక్ట్ అవ్వట్లేదు, రెస్పాండ్ అవ్వట్లేదు అంటే I think వాళ్ళు వేరే ఆప్షన్లోకి వెళ్ళుండొచ్చు మేబీ, లేదంటే వాళ్ళు పర్సనల్గా ఇంకేమైనా రీజన్ అయ్యి ఉండొచ్చు, పర్సనల్గా అంటే హెల్త్ ఇష్యూస్ అవ్వచ్చు, లేదా మీకన్నా బెటర్ చాయిస్ దొరకవచ్చు ఏదైనా, లేదా మీరు మీ పద్ధతులు ఏవైతే ఉంటాయో అండ్ I think వాళ్ళకి నచ్చట్లేదేమో, మీ బిహేవియర్ అనేది వాళ్ళకి ఏమాత్రం ఇంట్రెస్టింగ్గా లేదేమో. సో రీజన్ అంటే నేను ఒకటని చెప్పట్లేదు, రీజన్ ఏదైనా కావచ్చు, బట్ ఓవరాల్గా వద్దనుకుంటే మిమ్మల్ని ఆ అమ్మాయి బిహేవియర్లో వచ్చే చేంజ్ అనమాట ఇది. అండ్ నెక్స్ట్ మీరు ఏదైనా సజెషన్స్ ఇచ్చినా కూడాను I think నువ్వు కొంచెం చేంజ్ అయినట్లున్నావు, ఇలా ఉంటే బాగుంటుంది కదా, ఇలా చేస్తే బాగుంటుంది కదా నువ్వు అని మీరు ఏదైనా అంటే మంచిగా ఏదైనా చెప్పినా కూడాను వాళ్ళు అది రిసీవ్ చేసుకోవడానికి రెడీగా లేరనమాట. ఏ నువ్వేంటి నాకు చెప్పేది, నాకు తెలీదా అన్నట్టుగా కేర్లెస్గా బిహేవ్ చేస్తూ ఉంటారనమాట. సో I think ఇది కూడా రిపీటెడ్గా మీ లైఫ్లో జరుగుతుంది అంటే I think వాళ్ళలో ఏదో చేంజ్ స్టార్ట్ అయింది అనేది మీరు క్లియర్గా తెలుసుకోవాలి అనమాట. అండ్ నెక్స్ట్ ఫైనల్ పాయింట్ వచ్చేసి, అండ్ మీరు ఎప్పుడైనా సరే మీట్ అవటం కావచ్చు, మాట్లాడుకోవటం కావచ్చు, ఇలాంటివన్నీ జరుగుతున్నప్పుడు సడన్గా అవి స్టాప్ అయిపోయాయి అనుకోండి, అంటే మీరే ఎప్పుడైనా నార్మల్గా సో నేను చూడాలనిపిస్తుంది, మాట్లాడాలనిపిస్తుంది, ఇట్లాంటివి ఏదైనా మాట్లాడినప్పుడు కూడాను వాళ్ళు అవాయిడ్ చేస్తారనమాట. అంటే ఒకప్పుడు మీతో ఎప్పుడెప్పుడు మాట్లాడాలి, మిమ్మల్ని చూడాలి అనే థాట్లో ఉన్న వాళ్ళు సడన్గా మీరు మాట్లాడాలి చూడాలి అన్నా కూడాను సో నేను కొంచెం బిజీగా ఉన్నాను, లేదా నాకు ఇప్పుడు కుదరదు అని కానీ, సో తర్వాత చూద్దాంలే అని కానీ ఇట్లా కొంచెం ఇర్రెస్పాన్సిబుల్గా బిహేవ్ చేసినట్లుగా ఉన్నట్లయితే మాత్రం అక్కడ కూడా అర్థం చేసుకోవాలి, డెఫినెట్లీ వాళ్ళు మీకు అంత వాల్యూ ఇంపార్టెంట్ ఇవ్వట్లేదు అనమాట. సో అంటే మీ పైన ఇష్టం వాళ్ళకి తగ్గిపోయి ఉండొచ్చు మేబీ, లేదా మిమ్మల్ని వద్దు అనుకుని అవాయిడ్ చేయాలి పర్మనెంట్గా అనుకున్నప్పుడు కూడా వాళ్ళ బిహేవియర్లో ఈ మార్పు అనేది ఖచ్చితంగా వస్తుంది అనమాట. సో మెయిన్గా ఇవన్నమాట కొన్ని పాయింట్స్ చెప్పాను, మిమ్మల్ని వద్దనుకునే ఒక అమ్మాయి చేసే పనులు అనమాట ఇవన్నీ కూడాను. సో వీటి ద్వారా మీకు ఒక క్లారిటీ వస్తుందని అనుకుంటున్నాను. I think video నచ్చితే లైక్, షేర్, కామెంట్, కొత్తగా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you so much guys మీ అందరి సపోర్ట్కి. అండ్ నా ఇన్స్టాగ్రామ్ ఐడి, మెయిల్ ఐడి నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, కావాలనుకున్న వాళ్ళు చెక్ చేసేసుకోండి. పర్సనల్ ఏమైనా డౌట్స్ ఉన్నా క్లియర్ చేసేసుకోవచ్చు. అండ్ మనం మరొక వీడియోతో కలుద్దాం. Take care, bye bye, keep smiling.